పెర్త్ టెస్టులో ఆటగాళ్ల మధ్య చిన్నపాటి స్లెడ్జింగ్ జరుగుతుంది. నిన్న మార్నస్ లబుషేన్, మొహమ్మద్ సిరాజ్ మధ్య మాటల యుద్ధం జరగగా, రెండో రోజు ఆటలో భాగంగా అలాంటి ఘటన ఒకటి జరిగింది. టీమిండియా ఓపెనర్ యశస్వి జైస్వాల్ Australia fast bowler Mitchell స్టార్క్ను స్లెడ్జింగ్ చేశాడు. స్టార్క్ వేసిన తొలి ఓవర్లో మూడు బంతుల్లో ఒక బౌండరీతో సహా జైస్వాల్ 7 పరుగులు రాబట్టాడు. ఆ తర్వాత రెండు బంతులు మిస్ అవడంతో వికెట్ కీపర్ చేతిలోకి వెళ్ళాయి. ఈ ఓవర్లో స్టార్క్ వైపు చూస్తూ "నీ బంతి చాలా స్లోగా వస్తుందని" జైస్వాల్ అన్నాడు. దీనికి స్టార్క్ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక యంగ్ టీమిండియా బ్యాటర్ ఇలా ఆసీస్ బౌలర్పై సెటైర్ వేయడం షాక్కు గురిచేస్తుంది. తొలి ఇన్నింగ్స్లో జైస్వాల్ స్టార్క్ బౌలింగ్లో అవుట్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో మాత్రం ఆసీస్ బౌలర్లపై ఆధిపత్యం చూపిస్తున్నాడు. భారత రెండో ఇన్నింగ్స్లో ఆసీస్ బౌలర్లు ఎంత ప్రయత్నించినా వికెట్ లభించలేదు. జైస్వాల్తో పాటు మరో ఓపెనర్ కేఎల్ రాహుల్ రాణించడంతో భారత్ రెండో ఇన్నింగ్స్లో వికెట్ నష్టపోకుండా 218 పరుగులు చేసింది. క్రీజ్లో కేఎల్ రాహుల్ 62 పరుగులు, జైస్వాల్ 90 పరుగులతో ఉన్నారు. ప్రస్తుతం భారత్ రెండో ఇన్నింగ్స్లో 218 పరుగుల ఆధిక్యంలో ఉంది. చేతిలో 10 వికెట్లు ఉండడంతో ఈ మ్యాచ్ భారత్ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు తొలి ఇన్నింగ్స్లో భారత్ 150 పరుగులకే ఆలౌట్ అవగా, ఆస్ట్రేలియా 104 పరుగులకు ఆలౌట్ అయింది. ఈ మొదటి టెస్ట్లో టీమిండియా విజయం సాధిస్తుందో లేదో చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.